మీలో ఎవరైనా మాల్దీవ్స్ వెళ్ళి ఈ బంగాళదుంప కూర తిన్నారా? పొటాటో ఫ్రై అంటే ఇప్పుడు మీరు వెళ్ళారనుకోండి, ఒకవేళ అంటే ఎవరు వెళ్ళడం లేదు, ఒకవేళ మీరు ఒక ఎక్సెప్షనల్ కేసు మేము మాల్దీవ్స్ వెళతాము అని చెప్పి వెళ్ళి మీరు ఆ హోటల్లో పొటాటో ఫ్రై కావాలి అంటే సారీ అండి మేము ఇవ్వలేము అని చెప్పి ఆ హోటల్ యాజమాన్యం మీకు చెప్తుంది. ఏమిటి అంటే మీకు భారతదేశం నుంచి డైలీ ఎసెన్షియల్స్ అని మాట్లాడతాం, అంటే దినసరి సరుకులు. ఇందులో మీకు కాయగూరలు అనేవి మీకు భారత్ నుంచే మాల్దీవ్స్కి అత్యధిక శాతం వెళ్తుందండి. అంటే వాళ్ళు టోటల్గా మన మీదే డిపెండ్ అయి ఉంటారు. అందులో ఈ బంగాళదుంప అనబడే ఈ పర్టికులర్ దుంప, సో ఇది మీకు చాలా ఎక్కువ మాల్దీవ్స్కి వెళుతూ ఉంటుంది. ఎందుకంటే మీకు రిసార్ట్స్, హోటల్స్, మీకు రెస్టారెంట్స్ అంతా ఎక్కువ కాబట్టి భారత్ నుంచి వెళ్ళే బంగాళదుంప శాతము చాలా చాలా ఎక్కువ. అంటే హై లెవెల్లో ఎక్స్పోర్ట్స్ అనేవి జరుగుతాయి. ప్రస్తుతము మనము ఈ బంగాళదుంప ఎక్స్పోర్ట్స్ను ఆపేసాం. ఆపడం కాదు, ఎంత విచిత్రం చూడండి, చైనా నుంచి ఒక స్పై షిప్ నేరుగా శ్రీలంక దాకా వచ్చింది. మీకు ఇందులో సర్వీలెన్స్కి కావలసిన ఎక్విప్మెంట్ అంతా కూడా మీకు ఇన్స్టాల్ అయి ఉంది. సో ఈ ఓడ నేరుగా శ్రీలంకకు వస్తున్నప్పుడు శ్రీలంక వాళ్ళు ఆ ఓడను డాక్ చేయడానికి పర్మిషన్ ఇవ్వలేదు. అంటే భారత్ వైపు నుంచి ఒత్తిడి, చైనా స్పై షిప్పులు ఏవి కూడా శ్రీలంక రాకూడదని అనడంతో శ్రీలంక ప్రభుత్వం నో అని చెప్పి చైనా వాళ్ళకు చెప్పారు. సో ఇమీడియట్గా ఒళ్ళు మండిన చైనా వాడు ఏం చేశాడు, నేరుగా ఈ స్పై షిప్ని మాల్దీవ్స్ తీసుకెళ్ళండి, ఇప్పుడు వాళ్ళు మన మిత్రదేశము కదా. ఇంతకుముందు కుదరదండి, మాల్దీవ్స్కి చైనా షిప్ రావాలి అంటే అక్కడ మన కాపలా ఉంటుంది, మన సెక్యూరిటీ ఉంటుంది, కాబట్టి చైనా వాడి ఆటలు ఆడలేడు. ఇవాళ మాల్దీవ్స్ ఏమైపోయింది, ప్రో చైనా కాబట్టి రండి రండి ఇక్కడి నుంచి భారత్ మీద మీరు స్పైయింగ్ చేసుకోండి అని చెప్పి వాళ్ళ గవర్నమెంట్ చెప్తున్నారు. సో మనకు ఒళ్ళు మండింది. మనం ఏం చేసాము, మాల్దీవ్స్కి వెళుతున్న ఈ బంగాళదుంపలనంతా కూడా మీరు శ్రీలంక పంపించండి. ఎవరైనా శ్రీలంకకు వెళితే, అంటే భారత్ నుంచి టూరిస్టులుగా శ్రీలంకకు వెళ్ళారనుకోండి, మంచి బంగాళదుంప కూరలు పొటాటో ఫ్రై చేసి పెట్టండి అని చెప్పి ఇవాళ భారత్ చెప్పడము, ఇదేదో నేను జోక్గా చెప్తున్నాను అనుకుంటున్నారు, అలా కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, భారతదేశము రైస్ ఎక్స్పోర్ట్స్ మీద బ్యాన్ విధించింది. ఇవాళ మాల్దీవ్స్ని ఈ లిస్టులో పెట్టాం. అంటే ఇండియా నుంచి వెళ్ళే కాయగూరలంతా కూడా మెల్ల మెల్లగా మీకు ఆగిపోతుంది, ఎక్స్పోర్ట్స్ ఉండవు. జస్ట్ ఇమాజిన్ అండి, మీకు మాల్దీవ్స్లో ఉండే ఒక డాక్టరో, ఒక నర్సో, ఒక ప్రొఫెసరో మేము ఇక ఈ దేశంలో ఉండము, మేము భారత్ తిరిగి వెళ్ళిపోతామని వీళ్ళు బయలుదేరడం మొదలుపెట్టారనుకోండి, మాల్దీవ్స్ అనబడే దేశం ఏమైపోతుంది?
మనం ఏం ఆలోచించాము? పాలిటిక్స్ వేరు, ప్రజలు వేరు. ఇక్కడ ఉండే మోజీ అనబడే ఈ అధ్యక్షుడు పాలిటిక్స్ ప్లే చేస్తున్నాడు. మనము ప్రజల గురించి ఆలోచించాలి. నాలాంటి వాళ్ళ వాదన ఏంటి? మరి ప్రజలే కదా ఇలాంటి దుర్మార్గుడిని ఎంచుకున్నారు, మరి వాడికి శిక్ష పడాలి అంటే ప్రజలకు కూడా శిక్ష పడాలి కదా. ఇలా నేను ఆలోచిస్తాను. ఒక తప్పు చేశాము అంటే శిక్ష ఎలా పడుతుంది? ఇవాళ మార్కెట్కి వెళుతున్నారు, ఎక్కడా మీకు బంగాళదుంపలు కనిపించడం లేదు. రేపు మీకు టమాటాలు ఉండవు, మీకు కాయగూరలు దొరకవు. అప్పుడేం చేస్తారు? ఇప్పుడు మీరు అడగొచ్చు, ఏమండి ప్రపంచంలో the largest potato exporter ఎవరు? చైనా. మరి ఇవాళ మాల్దీవ్స్ యొక్క మిత్రదేశం చైనా కదా, వాళ్ళు చైనా నుంచి తెప్పించుకోవచ్చు కదా, ఇదేం పెద్ద సమస్య కాదు కదా. కానీ ఇక్కడ మీరు చూసారనుకోండి, సరే చైనా దాకా ఎందుకండి, పాకిస్తాన్ నుంచి వీళ్ళు బంగాళదుంపలు తెచ్చుకోవచ్చు కదా అంటే మీకు 3000 కిలోమీటర్లు అండి. పాకిస్తాన్ నుంచి మాల్దీవ్స్ మీరు ట్రావెల్ చేయాలంటే లాజిస్టిక్స్ అనండి, ట్రాన్స్పోర్ట్ అనండి, ఫ్రైట్ ఛార్జెస్ అనండి, మీకు 3000 కిలోమీటర్లు అన్నప్పుడు చాలా చాలా పెరిగిపోతుంది. అదే చైనా అన్నారనుకోండి, ఏకంగా 4200 కిలోమీటర్ల దూరం అండి. సో ఇంతంత డబ్బులు ఇచ్చి ఇప్పుడు ఈ బంగాళదుంపలు, ఈ టమాటాలు, ఈ కాయగూరలు మనం కొనుక్కోవాలా? భారత్ పొరుగు దేశం, జస్ట్ 860 కిలోమీటర్ల దూరము మాత్రమే. హాయిగా తెప్పించుకున్నాము, బాగా తిన్నాము, వచ్చిన యాత్రికులకు కూడా అద్భుతమైన వంటకాల రుచి చూపించాము, ఇంత చెయ్యగలిగాం కదా. ఇవాళ ఒక వ్యక్తి యొక్క మూర్ఖత్వం వల్ల ఏమైంది? టోటల్గా భారతదేశం యొక్క విశ్వరూపాన్ని మాల్దీవ్స్ వాళ్ళు చూస్తున్నారు. మీకు రైస్ కాదు, ఈ బంగాళదుంపలు కాదు, రేపు గుడ్లు, ఎగ్ సరఫరా కూడా వీళ్ళు ఆపేస్తున్నారండి. మీకు ఒక విచిత్రమైన విషయం చెప్తాను చూడండి. రష్యాలో ఇవాళ ఎగ్ క్రైసిస్ ఉంది. ఏకంగా పుతిన్ గారు ప్రజలకు సారీ చెప్తున్నారు, apologise, I'm apologizing to you అని చెప్పి పుతిన్ గారు ఏంటి, గుడ్లు ఎక్కడా దొరకడం లేదు రష్యాలో, పెద్ద పెద్ద క్యూలండి, ఏది గుడ్లు కొనుక్కోవడానికి క్యూ. ఏంటంటే ఇన్ఫ్లేషన్ అంటున్నారు, విపరీతమైన ధరలు అంటున్నారు, ఎక్కడా కూడా మీకు ఎగ్స్ అనేవి దొరకడం లేదు. ఒక్క వైపు ఏమో అజర్బైజాన్, ఇంకొక వైపు ఏమో టర్కీ, ఇక్కడ నుంచి మీకు ఈ గుడ్లు అనేవి వచ్చేవి. ఇవాళ ఇందులో బర్డ్ ఫ్లూ ఉండడం, బర్డ్ ఫ్లూ వైరస్ ఉండడంతో భయపడి వీటి మీద బ్యాన్ అనేది విధించారు. మరి ఇవాళ మీరు ఎగ్ ఎక్స్పోర్టర్స్ అన్నారనుకోండి, మళ్ళీ చైనా వాడే ఉంటాడు. కానీ చైనా నుంచి వచ్చే గుడ్లు తినడానికి ఇవాళ రష్యా ప్రజలు ఇష్టపడడం లేదండి. కాబట్టి డైరెక్ట్గా వ్లాదిమిర్ పుతిన్ భారతదేశం యొక్క సహాయం అడుగుతున్నాడు. మీకు తెలుసో తెలియదో, నామక్కల్ అని తమిళనాడులో ఒక చిన్న నగరం, దీనినే ఎగ్ సిటీ అంటారు. ఈ ప్రపంచంలో 95% భారత్ నుంచి మీకు గుడ్లు ఎక్స్పోర్ట్స్ జరుగుతున్నాయి అంటే ఇది నామక్కల్ నుంచే అండి. యావత్ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని గుడ్లు ఒక రోజుకి తయారవుతుందో మీకు ఒక్క నామక్కల్లో 6 కోట్ల గుడ్లు పర్ డే అండి. ప్రపంచంలో చైనా తరువాత ఇంత లాంటి ఎగ్ ప్రొడక్షన్ చేసే నగరము మీకు ఒక్క నామక్కల్ మాత్రమే. సో ఇవాళ నామక్కల్లో ఉండే వ్యాపారులు రష్యాను అడుగుతున్నారు, నువ్వు నీకు ఎగ్స్ కావాలి అన్నావు, మేము పంపించడానికి సిద్ధముగా ఉన్నాం, కానీ నువ్వు మాకు నీ మార్కెట్ యాక్సెస్ ఇవ్వు. నీ అవసరం ఉన్నప్పుడు అడగడము, తరువాత మీ ఎగుమతులు నేను ఒప్పుకోను అనడము ఇలా కాదు. నువ్వు బై రిటర్న్ మాకు ఇలాంటి యాక్సెస్ ఇవ్వు, మా దేశం నుంచి ఎన్నో వస్తువులు మీ దేశానికి మేము పంపించగలము, మీ ఆహారానికి కావలసిన ఆ నెసెసిటీ ఉంటుంది చూసావా, భారతీయులు మేము పూర్తి చేయగలము, మీరు మేము మిత్ర దేశాలు కదా అని చెప్తే రష్యా వాడి ప్రాబ్లం ఏంటి? చైనా. చైనా దగ్గరే ఇవాళ వాడు ఏం కావాలన్నా కొంటూ ఉంటాడు. ఎందుకు? వాడికి వీడికి మధ్య ఈ అప్పుల వ్యవహారం ఉంటుంది. సో మనతో అలా కుదరదు. కాబట్టి రష్యా వాళ్ళు ఏంటంటే సెలెక్టెడ్ ఐటమ్స్ మాత్రమే ఇండియా నుంచి తెప్పించుకుంటూ ఉంటారు. ఇవాళ మీకు భారత్ నుంచి కోట్లలో గుడ్లు అనేవి రష్యాకు వెళుతున్నాయి. సో అక్కడ ప్రజలు లిటరల్గా వెయిట్ చేస్తున్నారు. సో అలాంటి ఒక డిమాండ్ భారత్ యొక్క వస్తువులకు ఉన్నప్పుడు, డైలీ ఎసెన్షియల్స్కు ఉన్నప్పుడు మాల్దీవ్స్ వాడు ఇది ఏమీ పట్టించుకోకుండా చైనా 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 అనుకున్నాడు. చైనా వాడు అందించలేని మీకు ఎన్నో వస్తువులు భారత్ నుంచే ప్రపంచానికి వెళుతూ ఉంటాయండి. అటు అమెరికా అనండి, ఇటు రష్యా అనండి, యూరోప్ యూనియన్, మీరు ఎక్కడైనా చూడండి, గుడ్లు అన్నా, బంగాళదుంపలు అన్నా, అలాగే బియ్యం అన్నా ఇదంతా కూడా ఇండియా నుంచే వెళ్ళాలి. అలాంటి ఇండియాతో గొడవ పడి ఘర్షణ పడి ఇవాళ మాల్దీవ్స్ వాడు ఏం చేశాడు? చాలా పెద్ద పొరపాటు చేశాడు. దాంతో మనం ఒక లిస్టు వేశాం. ఫస్ట్ బియ్యము అన్నాము, తరువాత పొటాటో అన్నాము, తరువాత గుడ్లు అన్నాము, తరువాత మనం పుదీనా అంటాము, కొత్తిమీర అంటాం. ఇలా వరస పెట్టి లిస్టు పెంచుకుంటూ వెళితే రేపు ఎవరైనా మాల్దీవ్స్ మార్కెట్లోకి వెళ్ళారు అనుకోండి, అక్కడ ఎటువంటి కాయగూరలు కనిపించవు. ఒకవేళ మన డాక్టర్లు తిరిగి వచ్చేస్తే అక్కడ ఉండే ఆసుపత్రుల్లో మీకు పేషెంట్స్ యొక్క ట్రీట్మెంట్ చేయడానికి ఎవరూ కనిపించరు, నర్సులు ఉండరు. స్కూళ్ళకి వెళ్ళండి, కాలేజీలకు వెళ్ళండి, భారత్కు సంబంధించిన లెక్చరర్లు, టీచర్లు ఎవరూ కనిపించరు. అప్పుడు ఈ దేశము దేశముగానే మిగులుతుందా? సో మాల్దీవ్స్ చేసిన ఈ పొరపాటు ఎంత కాస్ట్లీ అంటే టోటల్గా ఇప్పుడు మన డైరెక్షన్ అంతా కూడా శ్రీలంక వైపు. శ్రీలంకకి ఏం కావాలి దానిని ముందు చూడండి, మాల్దీవ్స్ని పక్కన పెట్టండి అని చెప్పి ఇవాళ ఇండియన్ గవర్నమెంట్ చాలా పెద్ద ఒక నిర్ణయం తీసుకుందంటే మాల్దీవ్స్ ఏమైపోతుంది? చైనా వాడు వచ్చి కాపాడతాడా, పాకిస్తాన్ వాడు కాపాడతాడా, లేదా టర్కీ వాడు డ్రోన్లు ఇస్తున్నానని మాట్లాడుతున్నాడు కదా, నువ్వు బంగాళదుంపలు పంపించరా చూద్దాము, ఇంపాసిబుల్. కాబట్టి మాల్దీవ్స్ చాలా పెద్ద ఇబ్బందుల్లో వాళ్ళు ఇరుక్కుపోయి ఉన్నారు. మరి దీని నుంచి వాళ్ళు బయటపడాలంటే మళ్ళీ వీళ్ళు భారత్ శరణు కోరే తీరాలి. అది త్వరలోనే వాళ్ళు చేస్తారని నేనైతే అనుకున్నాను. మరి మీ ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.